అందరికీ సారీ అండి ఫస్ట్ వెయిట్ చేయించినందుకు ప్లీజ్ ఎందుకంటే నాకు కొంచెం ఎమోషనల్ అర్థం చేసుకోండి ఇట్ టుక్ మీ సమ్ టైమ్ ఎందుకంటే ఐ నీ టు సెంటర్ మై సెల్ఫ్ ఎందుకంటే నేను కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కాబట్టి నాకు కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది మిమ్మల్ని అంతా వెయిట్ చేయించినందుకు సారీ ప్లీజ్ ఈ ఒక్కసారి మాత్రం నన్ను ఎమోషనల్ అర్థం చేసుకోండి అంటే నో నో దిస్ ఇస్ నాట్ ఫర్ యూ గైస్ ఇది ఓన్లీ ఇక్కడ జస్ట్ లైక్ ఐ జస్ట్ ఫస్ట్ లైక్ టు సే సారీ ఫార్ బీయింగ్ అ లిటిల్ లేట్ ఇట్ టుక్ మీ సమ్ టైమ్ టు సెంటర్ మై సెల్ఫ్ तो फर्स्ट थैंक यू थैंक यू फॉर आल द प्रेस फॉर कमिंग हिर् एंड सपोर्टिंग अस् ई वॉँ टू से लिटिल लेक सारी फॉर दैट एंड टुक समु सेंटर मई सैल्फ बिकॉज इट्स एक्ट्रीमली इंपॉर्टेंट वाट आई सेट वॉन्ट टू यू लूज वन वर्ड हिियर दे सो टूक मी समाइम थैंक यू फॉर योर पेशेंस थैंक यू फॉर योर टाइम लफ थैंक यू ओके वी कैन स्टार्ट विद प्रेस मी फर्स्टली अंदर के नमस्कार ఇట్స్ ఎక్స్ట్ నేను ఫస్ట్ తెలుగులో చెప్పి ఆ తర్వాత ఐ లైక్ టు అడ్రస్ ఇన్ ఇంగ్లీష్ అండ్ అప్పటి వరకు దయచేసి డోంట్ కట్ మీ టూ మచ్ బికాజ్ ఇట్స్ ఇన్ అ ఫ్లో ఇట్స్ మై క్రైమ్ రిక్వెస్ట్ అండ్ ఫస్ట్లీ అండ్ ఇట్స్ చాలా చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు లేదు అందరూ వాళ్ళు బెస్ట్ ఇంట్రెస్ట్తో చేశారు ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ అది ఏదో ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ యూనో ఎవ్రీ సెక్షన్ నుంచి ఉన్న వాళ్ళు అందరూ వి ఆల్ కేమ్ హియర్ విత్ గుడ్ ఇంటెన్షన్ దట్ అందరికీ సేఫ్టీగా యూనో ఒక సినిమా అందరి యూనో అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఫస్ట్ ఐ వాంట్ టు టెల్ దాట్ అండ్ ఈ యాక్సిడెంట్ జరిగినందుకు మై ఫస్ట్ దిస్ థింగ్ ఈజ్ ఫర్ ద ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ బాధపడుతున్న తండ్రి గారికి యూనో ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజన్ ఒక అబ్బాయి అలా ఉంటే ఏమో హాస్పిటల్లో ఐ విషింగ్ ఎమ్ స్పీడీ రిక్వైర్ అవునండి అవునా ఓకే అవునా అవునా సారీ సారీ ఓకే ఫస్ట్లీ నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను అండ్ దయచేసి మాట్లాడే మాత్రం కొంచెం యూనో కౌంటర్స్ లేకుండా కొంచెం డిస్ట్రాక్ట్ చేయకుండా ఫ్లోర్ డిస్టర్బ్ చేయకుండా ఉండరా ప్లీజ్ నా ఓన్లీ రిక్వెస్ట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో యోనో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసే అందరు థియేటర్స్ కూడా యూనో యూనో జనాల్ని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరికి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ ఫర్ ద అది అందరికి చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే నేను నేను ఎస్పెషల్ చేసే ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దాట్ యూనో థియేటర్కి వచ్చిన జనాల్ని ఎంటర్టైన్ చేద్దామని అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలి గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ని టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్డ్ హ్యావింగ్ అ ఫ్యూ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపనింగ్ విత్ ద కిడ్ ఆ అబ్బాయి సీత ఏజ్కి యొనో యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హీఈస్ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ దిస్ ఆర్ హ్యాప్నింగ్ ఇప్పుడు ఎన్ని మిస్హ్యాప్స్లో అదొక్కటి ఆనందపడగలిగిన విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీరు పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెర్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టెల్ ఐ డోట్ వాట్ టు బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టిక్యులర్ పొలికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫ్యాక్ గవర్నమెంట్తో వి ఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దెమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దర్ ఇస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హౌ డ్యూసే ఐఎమ్ అంతే ఎక్స్ట్రీన్ ఇట్స్ ఇట్స్ హ్యూమిలేటింగ్ ఇట్స్ హ్యూమిలేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా వేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే ఎనీవేస్ జరిగిందంతా మాత్రం చాలా దేర్ అ లాడ్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ దేర్ఎస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లాస్ట్ గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మ్యాక్సిమమ్ క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడతా ఉన్నాయి ఎన్ని క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది ఏంటి నేను ఒక్కడనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళబోతున్నాను నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసాను ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా థియేటర్లూ కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లలో చూడలేదు నేను అండ్ దట్స్ మై బిగెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం నేను నేర్చుకుంటా సినిమాని నేను నీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కడే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే ఇట్స్ ఓకే అయ్యేది ఏంది ఇట్స్ ఓకే మన తప్పేం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇట్స్ నా ప్రెమసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ ఎక్స్ట్రీమ్లీ అపాలజెటిక్ ఫర్ వాట్ ఇస్ హ్యాపీ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు చేతి తిరిగిపోతే అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసోసినేట్ చేసినాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు నా ఆడియో ఫంక్షన్ చూడండి నేను ఏమన్నాను నా సినిమా చూడండి అదేది అన్నానని నేనేమన్నాను అరే మనం తెలుగులో పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ చేసినా నాకు ఎంత బాధ వస్తుంది దిస్ ఇస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీ నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని బట్ ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లా చెప్తాను జరిగిన విషయం ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది అది థియేటర్లో చూస్తే నాకు త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫ్యూచర్ యూనో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించను తప్ప నేనేమి గా గత ఇరవై ముప్పై ఏళ్ళకి నేను అదే థియేటర్కి వెళ్తున్నాను బోల్డ్ సినిమాకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకు వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్ట్అట్ పర్మిషన్ సార్ట్ అవుట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ ఎవ్రీథింగ్ ఇస్ సార్ట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దెర్ ఇస్ అ రోడ్ షో ఏంటిది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమి కాదు అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్ కానీ ఎవరిన పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ వెళ్ళిపోతారంటే మేము మాములుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరినైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ మీద చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చుని ఉన్నా బట్ అంతమంది వేల అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత యారగంట్ కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కార్ కూర్చున్నారే అనుకుంటున్నాను నేను నేను బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదండి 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 ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్టెస్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరు అడుగుతారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఇస్ హౌ వి వెంట ఇన్ టు థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట్ టు సేస్ ఇస్ నో దేర్ మిస్ ఇంటర్ప్రీ యూ నో దేర్ అ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూస్తున్నాం కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవరు నేను వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట మందికి ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీ యూనో ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురే అండ్ నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నాను నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా ఉంటే నాకు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు కూడా తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లలంటే అంత విషయం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయ్యి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షక్క నేను షాక్కి ఇమీడియట్ నేను బాస్కు ఫోన్ చేశాను మా బీవాస్కి ఫోన్ చేసి వాసుకి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళని కలు నేను వస్తానంటే సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగా ఒక్కడసారి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాస్తు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే అని వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ ఏమనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వాసునే వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దే ఫైల్ ద కేసు ఆన్ యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఓ పెద్దావిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎక్కడో ఉప్పల్గా ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్సు నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవన వాళ్ళని వాళ్ళు కలవాలి నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలుస్తుంది ఎందుకు కలవను నేను నేను కలవపడానికి ఏన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగలీ ఐఎమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంతా మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చేస్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టా ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జనువుని నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జనువును చెప్పి హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్డ్గా నేను కొంచెం ఆఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ డే నేను ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంకా దీని తర్వాత అన్ని స్టార్ట్ చేశానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు పోనీ మా ఫాదర్ని పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించింది బన్నీ పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను నోట్ టు నో వాట్ ఇస్ హ్యాపినింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తాను నేను ఎన్నైనా తీసుకోగలను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అమ్ స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటివి అన్నప్పుడు మాత్రం ఎందు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ లో పాయింట్ నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ ఆపి అయితే ఎంత బాధపడుతుంది నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక నిమిషం వాట్ ఐ వాంట సేస్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐఎమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ మీ యాజ్ అ పర్సన్ ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం కోసం ఇంకోటి కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫామ్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చేతులు దుడిచేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జెన్యున్గా ఏదో జాదం ఉండాలి యూనో ఆ అబ్బాయికి ఏదో ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సరే ఎలా ఉంటాను సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నా కిడ్కి ఎలా ఏంటంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా ఐ మే నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలేటింగ్ నాకు చాలా బాధగా ఉంది నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది ఎందుకు తెలుసా ఏమో మనం తెలుగు వాళ్ళు బరువు తీసిన పైన పడతాం నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కున్నాం ఎనివే డజన్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ అందరూ నాకు వద్దులేదు అసలు ఇంకా ఇంకా ఎన్ని ఇంకెందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చా అది ఇది అనిపించుకుంటారు ఎందుకు వద్దు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ దమ్ వెరీ వెల్ నై ఒక్క నిమిషం లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్న మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన ఆ టెలి వై మీరు ఒకవేళ ఎవరు నన్ను ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్న నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుద్ది ప్లీజ్ అది ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ఆన్ హ్యుమేటేరియన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ దాట్ అండ్ టు రిపీట్ ద ఎంటైర్ ఫ్లో ఇన్ అ మచ్ షార్ట్ వే ద ఎంటైర్ నేషనల్ మీడియా విచ్ ఇస్ వాచింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ లైక్ టు రిపీట్ ద ఎంటైర్ థింగ్ ఇన్ అ మచ్ షార్ట్ వే ఫస్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఫస్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఇట్స్ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ విచ్ నో బీస్ ఎట్ ఫాల్ట్ జన్యున్లీ స్పీకింగ్ నో ఎట్ ఎఫాల్ట్ అందరూ వర్క్ విత్ దర్ బెస్ట్ ఇంటెన్షన్ జెన్యున్లీ ఇదే ఒక్క డిపార్ట్మెంట్ బ్లేమ్ చేసినా కూడా చాలా తప్ప వద్దు ఆన్ ఆన్ ఆనెస్ట్ ఆన్ అూమన్ స్కేల్ అందరూ దిద్దిద్ద బెస్ట్ ఎఫర్ట్స్ ఇంక్లూడింగ్ ఒక అంటే నేను ఇలా అనొచ్చో లేదో కూడా నాకు తెలియదు బట్ అది లీగల్ ప్రాబ్లమ్ అవుతుంది నాకు తెలియదు కానీ యూనో నన్ను చేసేప్పుడు ఒక పోలీస్ ఆయన అంటుండే నేను చాలా ఫీల్ అయ్యా పాపం సార్ నేను ఇన్ని ఫంక్షన్స్ చేసేసారి ఎప్పుడు అవ్వలేదు సార్ సారీ సార్ అని అంటే నేను నాకు కూడా బాధగా ఉంది సో ఈవెన్ దే ఆర్ ఫీలింగ్ బ్యాడ్ వాళ్ళు కూడా వాళ్ళు బెస్ట్ ఇంటెన్షన్స్ చేశారు నేను కూడా బెస్ట్ ఇంటెన్షన్స్తో సినిమా చేశా బట్ ఇట్స్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ దట్ హెస్ హ్యాపెన్ అండ్ నో బీ టు బీ బ్లెయిమ్ ఐ జన్యులీ థింగ్ దోబడీ టు బి బ్లెయిమ్ అండ్ ఐఎమ్ హియర్ Not to blame anybody. It's, I'm not here to be against any department or any political leader or individually or the government. No, not at all. I'm actually very thankful for the government because they've been very supportive to the film industry, you know. And uh, I'm very thankful for all that. This is just to state, you know, there's a lot of misinformation, there's a lot of false allegation, and there's a lot of, you know, communication gaps and you know thinking that and there are a lot of misquotations which I have not said. It is just to clear that I have not said anything like that. please don't judge me, please don't uh, have character assassination on me. please it's my kind request. I am not that kind of a person. I've been here for 20 years. I have a reasonably credible credibility you know and when it's damaged overnight in one evening for a number of years, you know I have respect I've earned this respect after 21 22 years of work and overnight when it's sabotaged it really hurts. And I'm just here to clear to the people and to all the respective people that I'm, you know, please don't get it onto me. It is only my personal expression, but it's not against anyone. Because I genuinely don't want to. Um,